గోదావరిఖనిలోని విశ్వ హిందూ పరిషత్ భవనంలో ఆదివారం అర్చక పురోహితుల సమావేశం జరిగింది. గణేష్ ఉత్సవ సమితి, విశ్వ హిందూ పరిషత్ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి అర్చక పురోహితుల సంఘం అధ్యక్షులు వజ్జల వెంకటేశ్వర శర్మ, గోవర్ధనగిరి మధుసూదనాచార్యులు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షిస్తూ గణపతి నవరాత్రి ఉత్సవాలను ధార్మిక వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. ఆగస్టు 27వ తేదీ బుధవారం రోజున వినాయకుని విగ్రహ ప్రతిష్ఠ, సెప్టెంబర్ 5వ తేదీ శుక్రవారం రోజున సామూహిక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించాలని మండప నిర్వాహకులకు తెలియజేశారు. శుక్రవారం రోజున పసుపు కుంకుమ బయటికి వెళ్లకూడదనే దుష్ప్రచారాలను ఎవరూ నమ్మవద్దని, నవరాత్రులు గడిచిన తర్వాత తప్పనిసరిగా నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించడమే హిందూ సమాజానికి శ్రేష్టమని వివరించారు. విఘ్నాలకు అధిపతి అయిన గణనాథుని మాల ధరించడం వల్ల మనకున్న దోషాలు తొలగిపోతాయని సూచించారు.
గణపతి ఉత్సవాలు అనేది ముందుగా మనకు ప్రారంభమయ్యేది భాద్రపద మాసంలో. భాద్రపద మాసంలో గణపతితో ప్రారంభమై తర్వాత మాతృ అయిన అమ్మవారితో, తర్వాత శివుడైన కార్తీక మాసంతో, తర్వాత విష్ణుమూర్తి మార్గశిర మాసంతో, ఆ తర్వాత మనకు మార్గశిర మాసంతో పుష్యమాసం సూర్యునితో, అంటే పంచాయతన దేవ ఆరాధన అనేది మనకి మాసాలలో చెప్పబడి ఉన్నది. ముందుగా గణపతిని దీక్షతోని ఆచరిస్తేనే ఈ ఐదుగురు గుండా పూజించిన ఫలితాన్ని కూడా పొందుతాం. మనం గణపతి ఉత్సవాలు చేసుకుంటున్నాం. భాద్రపద మాసం లోపల సామూహికంగా చేసుకునే ఉత్సవాలే గణపతి ఉత్సవాలు. సనాతన ధర్మాన్ని రక్షించడానికి, స్వాతంత్రాన్ని సాధించడానికి మనకి గణపతి నవరాత్ర ఉత్సవాలు ఉపయోగపడ్డాయి. గణపతి ఉత్సవములు అనేది 9 రోజులు జరుపుకొని 10వ రోజు ఊరేగింపుగా వెళ్తాం. ఈసారి మనకు బుధవారం నాడు 27వ తారీఖు నాడు ప్రారంభమై శుక్రవారం 5వ తారీఖు నాడు నిమజ్జనం చేయబడుతుంది గణపతిని. కొందరికి చాలా అనుమానాలు, ఈరోజు పసుపు కుంకాలు ఎట్లా తీసుకువెళ్ళడం అనేది. ఎటువంటి సందేహం లేదు. నిమజ్జనం అంటే మనం ఏదో తప్పు కార్యం కాదు, భగవంతుడికి ఒక ఉత్సవాన్ని చేస్తున్నాం అంతే. ఎందుకంటే ఏదైనా ఉత్సవం ఉన్నా కానీ ఇది ఒకటే నవరాత్రాలు కాదు, అమ్మవారి నవరాత్రాలు చేసినా పాడ్యమితో మొదలుకొని విజయదశమి రోజు పూర్తవుతుంది. విజయదశమి రోజు శుక్రవారం అయినప్పటికీ నిమజ్జనం చేయవలసిందే. మనకు పెద్ద దేవాలయంలో తెప్పోత్సవం చేస్తుంటాం దశమి రోజు, అంతేగాని ఎటువంటి సందేహం కూడా పడవలసిన అవసరం లేదు. గణపతిని ఎందుకు పూజించాలి, ఎట్లా పూజించాలి? భద్రం కరణే విష్ణుర్యామదేవ భద్రం పక్షే మాక్షవీర ఎత్ర స్థిరరంగై దృష్టివాగుం శస్తనోషిమి విషీమదేవైతం యదాయు స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవ స్వస్తిన పూషా విశ్వవేద స్వస్తిన స్తారిక్షో అరిష్టనేమి. అంటే ఈ గణపతి ఉత్సవాలు ఆరాధించంటే మేము గణపతిని పెట్టాము ఏదో చేసుకున్నాం అన్నట్టు కాదు.
మంగళకరమైన వార్తలు మాత్రమే వినాలి, మంగళకరమైనవి శుభములను మాత్రమే ఆచరించాలి, సత్కార్యాలను మాత్రమే చేయాలి. అట్లా చేయాలి అంటే, అట్లా చేస్తే ఆ ఇంద్రుడు స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవ, ఆ ఇంద్రుడు మనకు యశస్సును ఇస్తాడు. స్వస్తిన పూష విశ్వవేద, ఆ సూర్య భగవానుడు మనకు తేజస్సునిస్తాడు. అంటే మనం ఈ యొక్క గణపతి ఉత్సవాలను చేసుకోవాలంటే ఖచ్చితంగా దీక్షను పాటించాలి. అన్ని దీక్షలు పడుతున్నాం, అమ్మవారి దీక్షలని, అయ్యప్ప దీక్షలు, శివ దీక్షలు, ఎన్నో దీక్షలు పడుతున్నాం. కానీ గణపతితో ప్రారంభమై దీక్ష చేస్తే మీకు సత్ఫలితాన్ని పొందుతారు. 11 రోజులు దీక్షాకాలమును పాటిస్తే సరిపోతుంది, అన్ని దీక్షలు ఆచరించినట్టే. ఎందుకంటే గణపతి ఆరంభకుడు, ఏది సిద్ధించాలని ఆయన దీక్షతోని ఏ విఘ్నాన్ని ఓడగొట్టాలన్నా, ఏ ఆటంకాన్ని కూడా తొలగించాలంటే ఆ గణపతితోనే ప్రారంభమవుతుంది. చేసిన ఫలితాన్ని పొందలేవు కనుక ముందుగా గణపతి దీక్ష, గణపతి దీక్షలో ఆ స్వామివారి అష్టోత్తరం చదువుకొని ఆ స్వామివారిని గరకతోని పూజించినట్లయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అటువంటి అవకాశాన్ని అందరూ కూడా భక్తజనులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ గణపతి దీక్షలో పాల్గొని సిద్ధిని బుద్ధిని పొందాలని కోరుకుంటున్నాం.
గణపతి నవరాత్రోత్సవాల సందర్భంగా అందరూ ఎన్నో మాలలు వేస్తున్నారు, అసలైన మాల వేయడం లేదు. గణపతి నవరాత్రాలలో గణపతి కనుక మాల వేస్తే మనకు ఎలాంటి దోషాలున్నా పోతాయని, ఎలాంటి ఆ విఘ్నాలున్నా పోతాయని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. కాబట్టి మనము మొదటి రోజు గణేష్ మాల వేసుకొని, ఈ గణేష్ మాల వేస్తే 9 రాత్రులే అని కాకుండా వీలైతే 11వ రోజు మాల తీసేటట్టు చూసుకొని, ఎందుకంటే గణపతి నిమజ్జనం అయిన తర్వాత తెల్లవారి తీసేటట్టు మీరు చూడాలి. ఎందుకనంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే కొద్దిగా ఆగలేని వాళ్ళు తీసుడు అవసరం లేదు, మళ్ళీ ఆటుపోతున్నారు. ఇలాంటి ఆ పాపం అప్పటిదే వస్తుంది. కాబట్టి మాల వేసుకొని మనమందరం బాగుండాలి, మన భార్య, మన పిల్లలు అందరూ బాగుండాలి అని అనుకొని పిల్లలు పైకి రావాలి వీళ్ళందరూ అనుకొని మీరందరూ మాల వేసుకొని ఈ మాల ద్వారా మీరందరూ బాగుపడాలని కోరుతూ గణేష్ మాల చాలా అందరూ కూడా కండువాలు వేసుకుంటారు. కండువాలైనా మాల అయినా ఒక్కడే కాబట్టి మాలాధారణ చేసుకొని మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలని జై బలో గణేష్ మహారాజ్కి.
ఉత్సవ సమితి ప్రతినిధులు మాట్లాడుతూ హిందూ సమాజానికి గురువు స్థానంలో ఉన్న అర్చక పురోహితులు చూపిన మార్గంలో ఉత్సవాలను జరుపుకొని సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని కోరారు. సెప్టెంబర్ 5వ తేదీన సామూహిక నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని పిలుపునిచ్చారు. గతంలో లాగే హంగు ఆర్భాటాలతో గోదావరి ఖని ప్రధాన చౌరస్తాలో స్వాగత ఏర్పాట్లు చేపడతామని, ఆధ్యాత్మిక సందడి మధ్య ప్రశాంతంగా నిమజ్జనోత్సవాన్ని జరుపుకోవాలని సూచించారు.
ఎప్పటిలాగానే ప్రతి సంవత్సరం గణేష్ నిమజ్జనోత్సవానికి ఉత్సవ కమిటీ ఈ సంవత్సరం కూడా ఉత్సవ కమిటీ అధ్యక్ష కార్యదర్శులుగా దాడి శ్రీనివాస్ అధ్యక్షునిగా, కార్యదర్శిగా మునుకుంట్ల శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది. ఈ ఉత్సవాలు ఈ నెల 27న ప్రారంభమై వచ్చే నెల 5వ తారీఖున నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని అన్ని గణేష్ మండపాలు విజయవంతం చేయగలరని విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుతున్నాను.
ఈ సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు అయోధ్య రవీందర్, ఉత్సవ సమితి కార్యదర్శి ములుకుంట్ల శ్రీనివాస్, పరిషత్ కార్యదర్శి మునిగాల సంపత్, అర్చక పురోహిత సంఘం ప్రతినిధులు కాండూరి దామోదరాచార్యులు, పండిత రాజనరేష్ శర్మ, సీతారామాచార్యులు, రుద్రభట్ల సంతోష్ శర్మ, పవన్ కుమార్ శర్మ, రుద్రభట్ల సత్యనారాయణ శర్మ, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ సంపత్ యాదవ్, నేరేడు కొమ్మ వెంకటస్వామి, పొన్నం అంజయ్య, మ్యాడగుని రవీందర్, లలితమ్మ, భవానీ, అడిగొప్పల రాజు, మ్యాడగుని అరవింద్, ఆరెహ్లే జలంధర్, అనిరుద్ తదితరులు పాల్గొన్నారు.